శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మకర రాశి వారి ఇంట్లోనే ఆమె తిరుగుతుంది. ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది, జరిగే సంఘటనలు వింటే మీ కాళ్ళు చేతులు వణికిపోతాయి. ఈ రహస్యాన్ని తెలుసుకోవడానికి చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగిన విషయం. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మకర రాశి వారికి ఏ విధంగా ఉంది, ఆ రాశి పరిచయం గురించి మనం చూద్దాం. మకర రాశి శని గ్రహాధిపత్యం కలిగిన రాశి. ఈ రాశి వారు కష్టపడి సాధించే లక్ష్య సాధకులు. కానీ వారి ఇంట్లో ఆమె తిరుగుతున్నప్పుడు పరిస్థితులు అనేవి పూర్తిగా మారిపోతాయి. ఇంతకు ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె అంటే చంద్రుడు. మనసు, భావోద్వేగాలు, కుటుంబ శాంతి సూచించే గ్రహం. చంద్రుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఇంట్లో అశాంతి, ఆందోళన, అనుకోని సంఘటనలు ఎక్కువగా జరుగుతాయి. ఇది ఎందుకంటే చంద్రుడు శని ప్రభావంలోకి వస్తాడు. చంద్రుడు ప్రతీ నెల అన్ని రాశులలో తిరుగుతాడు. మకర రాశి ఇంట్లోకి వచ్చినప్పుడు శని ప్రభావం వల్ల చంద్రుడు భయాలు, ఆందోళనలు, ఆర్థిక ఒత్తిడి అనేది కలిగిస్తాడు. ఇది కుటుంబంలో వాదనలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి మకర రాశి వారు ఈ సమయంలో అనుకోని ఖర్చులను ఎదుర్కొంటారు. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు అనేవి కూడా జరుగుతాయి. ఆరోగ్యంపై జాగ్రత్తలు అనేవి కూడా మీరు తీసుకోవాలి. మానసిక ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నక్షత్ర ప్రభావం ఏ విధంగా ఉందో చూసినట్లయితే గనక, చంద్రుడు మకర రాశిలోకి వచ్చినప్పుడు ఈ నేను చెప్పబోయే నక్షత్రాల్లో తిరుగుతాడు. ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం. వీటి ప్రభావానికి వచ్చినట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అధిక బాధ్యతలు, ఒత్తిడి అనేది మీరు చూడగలుగుతారు. శ్రవణ నక్షత్రానికి వచ్చినట్లయితే కుటుంబంలో మాటలు, తగాదాలు, మనస్పర్ధలు కూడా మీరు ఈ సమయంలో మీరు చూస్తారు. ధనిష్ట నక్షత్రానికి వచ్చినట్లయితే ఆర్థిక సమస్యలు, ఖర్చులు అనేవి పెరుగుతాయి.
కాబట్టి వీటికి చిన్న చిన్న పరిష్కారాలు కూడా నేను చెప్తాను. వాటి వల్ల నేను పైన చెప్పిన సమస్యలు కొంచెం తగ్గుముఖం పడతాయి అనే మనం చెప్పవచ్చును. శనికి సంబంధించిన నల్ల నువ్వులు దానం చేయాలి. చంద్రుడి శాంతి కోసం పాలు, బియ్యం దానం చేయాలి. ఓం నమః శివాయ జపం చేయడం ద్వారా మానసిక శాంతి అనేది పొందవచ్చు. శ్రవణ నక్షత్రంలో విష్ణు సహస్రనామం చదవడం శ్రేయస్కరం. ఇక ఆధ్యాత్మిక ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే, చంద్రుడు మకర రాశిలో ఉన్నప్పుడు ఆధ్యాత్మికతపై ఆకర్షణ అనేది పెరుగుతుంది. శ్రవణ నక్షత్రంలో ప్రత్యేకంగా విష్ణు భక్తి అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో విష్ణు సహస్రనామం అనేది చదువుకుంటే ఎంతో మంచిది. అలానే వృత్తిపరంగా కూడా మీరు మార్పులను గమనిస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి, కొత్త బాధ్యతలు వస్తాయి. ధనిష్ట నక్షత్రంలో ఆర్థిక లాభాలు కూడా రావచ్చు, కానీ కష్టపడి సాధించాలి. ఇక ఆరోగ్య సూచనలకు వచ్చినట్లయితే మానసిక ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. శ్రవణ నక్షత్రంలో చెవి, గుండె సంబంధిత సమస్యలు జాగ్రత్తగా చూడాలి. మీరు ఇవి ఆలస్యం చేస్తే మీ ప్రాణాలకు ఎంతగానో ప్రమాదకరం అనే చెప్పవచ్చు. ఉత్తరాషాఢంలో కుటుంబంలో పెద్దలతో విభేదాలు అనేవి రావచ్చును. శ్రవణ నక్షత్రం వారికైతే మాటల తగాదాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు కుటుంబ సంబంధాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండి మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడడం ఎంతగానో అవసరం. ఇక ఆర్థిక పరిస్థితికి వచ్చినట్లయితే అనుకోని ఖర్చులు అనేవి పెరుగుతాయి. ధనిష్ట నక్షత్రం వారికైతే కొత్త పెట్టుబడులు చేసే అవకాశం ఉంటుంది, కానీ జాగ్రత్త అనేది ఎంతో అవసరం. ఇక స్నేహ సంబంధాలకు వచ్చినట్లయితే చంద్రుడు మకర రాశిలో ఉన్నప్పుడు స్నేహితులతో దూరం ఏర్పడే అవకాశం ఉంది. శ్రవణ నక్షత్రంలో పాత స్నేహితులు తిరిగి కలిసే అవకాశం ఉంటుంది. ఇక ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రేమలో అపార్థాలు అనేవి రావచ్చు. ధనిష్ట నక్షత్రాన్ని వారికైతే కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎప్పటి నుండో ఏమైనా ఎదురు చూస్తున్న వారు మీతో మాట్లాడడం, లేదంటే తిరిగి మళ్ళీ మీ ప్రేమ సంబంధిత వ్యవహారాలు, స్నేహితుడు ఎవరైనా దూరమైతే వాళ్ళు రావడం, ఇవన్నీ కూడా మీరు ఈ సమయంలో గమనించవచ్చు.
విద్యార్థులపై కూడా ప్రభావం అనేది చూపుతుందనే మనం చెప్పవచ్చును. శ్రవణ నక్షత్రం వారికైతే చదువుపై దృష్టి అనేది తగ్గుతుంది. ధనిష్ట నక్షత్రం వారికైతే సృజనాత్మకత అనేది పెరుగుతుంది. కాబట్టి శ్రవణ నక్షత్రం వారికైతే విద్యార్థులపై ప్రభావం ఉండడం వల్ల మీరు ఎంతో ఆలోచించి మీ పిల్లలను మంచి స్థాయిలో చూసుకోవాలంటే మీరు వారిపై దృష్టి పెట్టి ట్యూషన్కి పంపించడం అలాంటివన్నీ చేసుకుంటే ఎంతో మంచిది. సామాజిక స్థానానికి వచ్చినట్లయితే చంద్రుడు మకర రాశిలో ఉన్నప్పుడు సమాజంలో గౌరవం తగ్గే అవకాశం ఉంది. కానీ శ్రవణ నక్షత్రంలో పుణ్యకార్యాలు చేస్తే గౌరవం అనేది పెరుగుతుంది. అలానే ప్రత్యేక పరిహారాలు కూడా ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. శనికి నువ్వులు, నల్ల బట్టలు దానం చేయాలి. చంద్రుడికి పాలు, బియ్యం దానం చేయాలి. విష్ణు సహస్రనామం చదవడం శ్రవణ నక్షత్రంలో ఎంతో శ్రేయస్కరం అని మనం చెప్పవచ్చును. కాబట్టి ఈ పరిహారాలు పాటించినట్లయితే మీరు ఈ సమయాన్ని శుభదాయకంగా మార్చుకోగలరు. లేదంటే మీరు కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాలను పాటించి ఆరోగ్యంపై దృష్టి పెట్టి మీరు మాట్లాడే మాట ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడి మీరు ఏమైనా ముఖ్య నిర్ణయాలు తీసుకోవాలనుకున్నప్పుడు మీ భార్య లేదా కుటుంబ సభ్యుల సమ్మతితో ఒక నిర్ణయానికి వచ్చి అది మీరు తీసుకుంటే గనక అందరికీ ఎంతో శ్రేయస్కరం అని చెప్పవచ్చును. కాబట్టి నేను చెప్పిన నక్షత్రాల వారికి ఏ పరిహారాలు ఉన్నాయో కూడా మీరు పైన నేను చెప్పింది మళ్ళీ ఒకసారి విని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ కుటుంబ సభ్యులకి పంపించండి. మీరు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు.